ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీతలో టైం మేనేజ్మెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టైం మేనేజ్మెంట్ గురించి భగవద్గీతలో చెప్పారా అని మీరు ఆశ్చర్యపోకండి. మానవ జీవితం ఎలా గడపాలనే విధానం మొత్తం అందులో చెప్పబడింది. అయితే అనేకానేక విషయాలు ఆధునికులు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మనిషి పని చేయకుండా కాలం ఎలా ఎందుకు వృధా చేస్తుంటాడు? ఆ పని చేస్తే ఫలితం దక్కుతుందా లేదా అనే మీమాంసలో పని చేయకుండా ఫలితం గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. అంతేకాక పని చేసేటప్పుడు తానింత కష్టపడి పని చేస్తున్నాను, ఫలితం వస్తుందా లేదా అనే ఆలోచనలతో మదనపడుతూ పని పట్ల శ్రద్ధ లేకుండా చేయటం, పని వదిలివేయటం, పని పాడు చేయటం చేస్తుంటాడు. పనికి ఫలితం. మానవుడు తను చేసే ప్రతి పనికి తగిన ఫలితాన్ని ఆశిస్తాడు. పని తప్పకుండా ఫలితం ఉంటుంది పనికి. అది అతడు ఆశించిన వైపు నుంచి రావచ్చు, మరోవైపు నుంచి రావచ్చు, లేక అతడు ఆశించిన టైంలో రాకపోవచ్చు, రావచ్చు, కొంతకాలం తర్వాత రావచ్చు. కానీ ఫలితం మాత్రం గ్యారంటీ. అది ప్రకృతి సూత్రం. కానీ ఆ పనికి ఎలాంటి ఫలితం వస్తుంది, ఎప్పుడు వస్తుంది, అసలు ఖాయంగా వస్తుందా, వెంటనే వస్తుందా, ఇలాంటి విషయాలు తనకు ముందుగా బోధపడితే తప్పక తాను పని చేయని అని అంటాడు. తాను పనిచేసిన తర్వాత ఫలితం వచ్చేది భవిష్యత్తులో. అది సాయంత్రం కావచ్చు, రేపు కావచ్చు, నెల సంవత్సరం తర్వాత కావచ్చు. అది భవిష్యత్. దాని గురించి అతడికి ఎలా తెలుస్తుంది? తెలీదు కదా. వర్తమానంలో పని చేయకపోతే తిరిగి అతడు గడిచిన కాలం తర్వాత కొంతకాలం తర్వాత ఎలా తిరిగి వస్తుంది? అరే అప్పుడు పని అరే అప్పుడు మన పని మనము చేస్తే ఇప్పుడు ఫలితం దక్కేది కదా అని ఒక్క క్షణం బాధపడతాడు. తిరిగి ఇప్పుడు చేయబోనే పని గురించి కూడా పాత పద్ధతిలోనే ఆలోచిస్తాడు. తాను చేసే పనికి ఫలితం ఉంటుందా ఉండదా, లేక ఇదంతా వృధా అయిపోతుందా? ఇది అతడు పని చేయకుండా ఆపే ఆలోచన.
పని చేయకుండా ఆపేది, పని చేస్తున్నప్పుడు దానిపై ఏకాగ్రత లేకుండా చెడగొట్టేది ఫలితం. దాని తాలూకు ఆలోచనే. అది వదిలేస్తే అతడు ఏకాగ్రతతో పని చేయగలుగుతాడు. కర్మపైనే నీకు అధికారం ఉంది, నిష్కామ కర్మ చేయి, ఫలితం నాకు వదిలివేయి అని గీతలో శ్రీకృష్ణుడు బోధించాడు. అంటే పని చేయి, ఫలితం భారం దేవుడిపై వదిలివేయి అని అర్థం. చేసిన పనికి ఫలితం గ్యారంటీగా వస్తుంది కనుక మీకు నమ్మకం లేకపోతే దేవుణ్ణి నమ్మండి, దేవుడిపై భారం వెయ్యండి. అలా విలువైన కాలాన్ని వృధా చేసుకునే మానవుడు లక్షణాన్ని కనిపెట్టి మన సనాతన ధర్మాన్ని తయారు చేసిన మహాపురుషులు ఎందరో. వారందరికీ నమస్కారములు. ఈరోజు అక్షరాల ఆణిముత్యం ఇదే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఆణిముత్యాలకు.